జై జవాన్ జై కిసాన్. మానవత్వం పరిమళించిన వేళ నిబంధనలను పక్కకు పెట్టి పహల్గావ్ మృతునకు క్లెయిమును రికార్డు సమయంలోనే వారసులకు సగౌరవంగా చెల్లించింది భారతీయ జీవిత బీమా సంస్థ మన ఎల్ఐసి. జయహో ఎల్ఐసి. పహల్గావ్ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిలో అసువులు వాసిన సోమిశెట్టి మధుసూదన్ గారికి జీవన్ శ్రీ పాలసీ కావలి బ్రాంచ్ నుంచి డెత్ క్లెయిమ్ కానీ అప్లికేషన్ కానీ సబ్మిట్ చేయకుండానే టీవీ న్యూస్ ద్వారా భారతీయ జీవిత బీమా సంస్థ మధుసూదన్ గారి తండ్రి అయినటువంటి సోమిశెట్టి తిరుపాల్ గారికి సగౌరవంగా అందించడం జరిగింది. జయహో ఎల్ఐసి. ఎల్ఐసి పాలసీ అనేది నిన్ను ధనవంతుణ్ణి చేయటానికి కాదు మిత్రమా, నీకేమైనా జరిగితే నీ కుటుంబం వీధిపాలు కాకుండా చూస్తుంది అనే విషయం తెలుసుకో. ప్రమాదాలు కానీ అత్యవసర పరిస్థితులు కానీ ఎవరికీ ముందుగా చెప్పి రావు కదా. అట్లా అని భగవంతుడు ఎవరిని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించడు కూడా కదా. దురదృష్టకరమైన విషయం ఏంటంటే చాలా కుటుంబాలు ఆర్భాటాలకు ఆచారాలకు వెనుకాడకుండా పుట్టినరోజులు పెళ్లి రోజులు అంటూ శక్తికి మించి అప్పులు చేసి మరీ ఖర్చు చేస్తున్నారు. కానీ అత్యంత ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి ఇన్సూరెన్స్ విషయంలో మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నారు. దీనికి కారణం అవగాహన లేనితనమా? ఇంట్లో మనీ ప్లాంట్ పెంచటం వలన డబ్బు పెరుగుతుందో లేదో తెలియదు కానీ మిత్రమా, ఎల్ఐసిలో పొదుపు చేయడం ద్వారా ఖచ్చితంగా మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితంలో ఎలా బ్రతకాలి అనే స్వేచ్ఛ మనకు ఉంది. కానీ ఈరోజు మనం తీసుకునే మంచి నిర్ణయంపై ఆ స్వేచ్ఛ ఆధారపడి ఉంటుంది. మనం వృద్ధాప్యంలో మన పిల్లలపై ఆధారపడి బ్రతుకుదామా? ఆత్మవిశ్వాసంతో కూడిన ఆర్థిక స్వాతంత్రంతో గడుపుదామా? మీకు సహాయం చేయటానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాను మిత్రమా. యవ్వనములో ఉండగానే ఆదాయం సరిపోనప్పుడు వృద్ధాప్యపు పరిస్థితి ఏమిటి? మనం ఉండగానే ఇల్లు గడవటం కష్టంగా ఉంటే మనం లేనప్పుడు పరిస్థితి ఏమిటి? ప్రతి నెల పెన్షన్ వచ్చేటువంటి క్రొత్త పాలసీలు వచ్చాయి మిత్రమా, గమనించండి. మనిషి ప్రక్క వాళ్ళను చూసి ఈర్ష్యపడని ఒకే ఒక్క విషయం మరణం. ఆ మరణం కూడా ఎవ్వరికీ ఫ్రీగా రావడం లేదు. హాస్పిటల్లో జాయిన్ అయితే డబ్బు, జాయిన్ అవ్వకుంటే మందులు, ఈసీజీలు, ఎక్స్రేలు, పచ్చం కూరలు, డ్రై ఫ్రూట్స్ అంతా డబ్బుమయమే. ఆ డబ్బు ఏమని చెబుతుంది అంటే, మీరు నన్ను ఈరోజు పొదుపు చేయండి, నేను మీకు ఇబ్బంది వచ్చినప్పుడు రక్షిస్తాను అని చెబుతోంది డబ్బు.
ఒకరోజు వీలు చూసుకొని మనకు అత్యవసర పరిస్థితులలో నాకు నా కుటుంబానికి ప్రాణావసరం వస్తే 10 లక్షలు ఆర్థిక సహాయం చేయగలవారు, 10 లక్షలు వద్దు బ్రదర్, 1,00,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయగలవారు ఉన్నారా అని ఆలోచించండి మిత్రమా. అంతెందుకు, మనం ఎవరికైనా ఇవ్వగలమా? ఈ రెండు ఆలోచించండి. ఈ రెండు ప్రశ్నలకు మనకి అవతలి వారు ఇవ్వను లేరు, మనం అవతలి వారికి ఇవ్వను లేము. ఈ రెండు ప్రశ్నలకు సమాధానం లేనప్పుడు లైఫ్ ఇన్సూరెన్స్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్లను అప్పు చేసైనా తీసుకోవాలని అనిపించడం లేదా? మిత్రమా, మీ బడ్జెట్ ఎంతైనా సరే మీకోసం మంచి పాలసీ ఇవ్వగలను. ప్రతి మనిషిని ఎప్పుడూ ఇద్దరు వెంబడిస్తూ ఉంటారు మిత్రమా. ప్రతి మనిషిని ఎప్పుడూ ఇద్దరు వెంబడిస్తూ ఉంటారు. ఒకళ్ళు ఎల్ఐసి ఏజెంటు, మరొకడు యమధర్మరాజు. అదృష్టవంతులు ఎవరయ్యా అంటే ముందుగా ఎల్ఐసి ఏజెంటుకి దొరికినటువంటి వారు కాదంటారా? మనం ఎలా కష్టపడతామో తెలియదు, కానీ మనతోనే ఆగిపోవాలి మన ఇంటి ఈ పేదరికం అనేటువంటిది. టిక్కెట్టు లేని ప్రయాణం నేరం కదా. బస్సు ఎక్కినా రైలు ఎక్కినా టిక్కెట్టు లేని ప్రయాణం నేరం అయితే, ఇన్సూరెన్స్ లేకుండా జీవితకాలం మనం ప్రయాణం చేస్తే మన కుటుంబ సభ్యులకు శాపం కాదా అది? రేపటికి రూపం లేదు మిత్రమా. బీమా చేద్దాం, ధీమాగా ఉందాం. మన దేశంలో అమ్మాయి పెళ్ళికి తక్కువలో తక్కువ 14 లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారని ఫోర్బ్స్ నివేదిక తెలియచేస్తోంది. మరి పెళ్ళంటే ఉన్న ఆస్తులు అమ్మి చేయాలా? అవసరం లేదు మిత్రమా. ఇన్సూరెన్స్ తీసుకుంటే మనం ధైర్యాన్ని కొనుక్కోవడమే. ఈరోజు ఎల్ఐసి అని, హెల్త్ పాలసీ అని ఏజెంటు మీ వెంట పడేది రేపు మీరు హాస్పిటలైజ్ అయినప్పుడు అయ్యే ఖర్చులకు మీరు ఇంకొకరి వెంట పడకుండా, మనీ కోసం మనీ కావాలని మీరు వెళ్ళి వేరే వారిని ప్రాధేయపడకుండా ఉండాలని మాత్రమే మిత్రమా, అర్థం చేసుకోండి. యాక్సిడెంట్లు, హెల్త్ ఇష్యూస్ ఎవ్వరికీ చెప్పిరావు కదా. ఎంతో అందమైన ముఖం కూడా పాతపడి ముడతలు పడిపోతుంది కొంతకాలానికి. బలమైన శరీరం కూడా బలహీనంగా మారి ముడతలు పడిపోతుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, స్థానము మరియు సంపద రెండూ శాశ్వతం కాదు. మన దగ్గర ఆదాయము, వయసు మాత్రం ఉంటే సరిపోదు. ఎల్ఐసి చేయటానికి ఆరోగ్యం కూడా ఉండాలి. ఆరోగ్యం లేకుండా వయసుండి ఆదాయం ఉన్నా కూడా పాలసీ ఇవ్వబడదు. సంసారము, సంపాదన, ఆరోగ్యము ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎల్ఐసికి అర్హులే.
మనిషి సైకాలజీ ఏంటంటే 30,000 రూపాయలు ఈఎంఐ ద్వారా ఫోన్ తీసుకుంటాడు. 50 లక్షలు పెట్టి హౌసింగ్ లోన్ తీసుకొని ఇల్లు కొనడానికి ముందుకెళ్తాడు. అదే ఫ్యామిలీ కోసం ఆరోగ్య బీమా కానీ, అనుకోని ఆపద వస్తే వస్తుందేమోనని జీవిత బీమా కానీ, భవిష్యత్ అవసరాల కోసం ఇన్వెస్ట్మెంట్ కానీ చేయడమే లేదు. ఆధునిక పోకడలకు, దుబారా ఖర్చులకు ముందు వరుసలో ఉంటున్నాడు. ఇన్సూరెన్సా నాకెందుకు అనేవారు లేకపోలేదు. వారికి ఒక ప్రశ్న, ఏమండి, మిమ్మల్ని ఏమైనా భగవంతుడు దీర్ఘాయుష్మాన్ భవ, శతమానం భవతి అని దీవించాడా? ఒక నెల జీతం కొన్ని రోజులు ఆలస్యమైతేనే కుటుంబ బాధ్యత, ఖర్చులు ఎలా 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 అని తర్జన భర్జన పడే మనం, మన జీతం కొంచెం తగ్గితే ఈఎంఐలు ఎలా, కుటుంబ బాధ్యత ఎలా అని కనీసం ఊహించడానికి కూడా సాహసించలేని మనం, మన సంపాదన శాశ్వతంగా జీరో అయితే మన కుటుంబ బాధ్యతలను తీసుకునేది, ఆదుకునేది, మోసేది ఎవరు? ఎప్పుడైనా ఆలోచించారా మిత్రమా? దీనికి సమాధానమే ఎల్ఐసి. నీ తల్లిదండ్రులు తప్ప నీకు ఎవరు సహాయం చేసినా అది రుణమే. Insurance is not an investment, it's a great financial security to our family. ప్రపంచానికి నీవు ఒక వ్యక్తివి మాత్రమే, కానీ నిన్ను నమ్ముకున్న వాళ్ళకి నువ్వే ప్రపంచానివి కాదంటారా? జీవిత బీమా చనిపోయిన మనిషిని వెనక్కి తీసుకొని రాలేదు. జీవిత బీమానే కాదు, ప్రపంచంలో సైన్స్ ఇంత అభివృద్ధి చెందింది కానీ ఏది కూడా చనిపోయిన మనిషిని వెనక్కి తీసుకొని రాలేదు. ఆ మనిషి బ్రతికి ఉండి ఉంటే తీర్చాల్సినటువంటి బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తుంది జీవిత బీమా. ఎప్పుడు మీరు సరి అయిన బీమా తీసుకొని ఉన్నట్లయితే. మీ ఇంట్లో శుభకార్యాలకు అప్పులు చేస్తారు, ఇల్లు కట్టుకోవడానికి అప్పులు చేస్తారు, హాస్పిటల్ ఖర్చులకు అప్పులు చేస్తారు, కారు కొనుక్కోవడానికి అప్పు చేస్తారు, భూమి కొనటానికి అప్పు చేస్తారు, పండగలకు అప్పు చేస్తారు, పార్టీలకి అప్పులు చేస్తారు. కానీ ఇన్సూరెన్స్ తీసుకోవటానికి మాత్రం అప్పు చెయ్యము, ఇష్టపడము. ఏం కాదంటారా? కుటుంబం మీద ప్రేమ, బాధ్యత ఉన్న తెలివైన వారు ఖచ్చితంగా అవసరమైతే అప్పు చేసైనా తమ విలువకు తగిన పాలసీని తీసుకుంటారు. ఎందుకంటే మన జీవితానికి ముగింపు ఎప్పుడు అనేది ఎవరికీ తెలియదు కాబట్టి. మనం షాపుకు వెళ్ళి 10 రూపాయలు పెట్టి చాక్లెట్ కొంటాం. ఆ చాక్లెట్లో బిళ్ళ ధర అంటే పేపరు రేపర్ క్రింద ఉన్నటువంటి బిళ్ళ ధర 9 రూపాయల 50 పైసలు. కానీ ఆ బిళ్ళకు వేసేటువంటి కవర్ ధర 50 పైసలు మాత్రమే. మిత్రమా, మనం 10 రూపాయలు పెట్టి చాక్లెట్ కొంటే చాక్లెట్ కాస్ట్ వచ్చి, బిళ్ళ కాస్ట్ వచ్చి 9.5 మాత్రమే. కానీ దాని మీద వేసేటువంటి రేపర్ కాస్టు 50 పైసలు మాత్రమే.
కవరు చిరిగినా నలిగినా మనం ఆ 10 రూపాయలు పెట్టి ఆ చాక్లెట్ తీసుకోవటానికి ఇష్టపడం. ఆ కవరు ఫుల్గా ఉన్నటువంటి చాక్లెటే తీసుకుంటాం. అంటే 50 పైసలు కవరు బాగుంటేనే మనం 9.5 విలువ చేసేటువంటి ఆ చాక్లెట్కి విలువ. మిత్రమా, ఇన్సూరెన్స్ పాలసీ ఉంటేనే మనిషికి విలువ. ఇంకా గౌరవప్రదంగా చెప్పాలి అంటే ఇన్సూరెన్స్ లేని మనిషి చనిపోతే శవం అంటారు. అంటే అది మోటు భాష నాటు భాష అని నేను చెప్పను. అదే విలువ కలిగినటువంటి ఇన్సూరెన్స్ ఉంటే విలువైన పదం పాలిష్ లాంగ్వేజ్ పార్థివ దేహము అంటారు. ఎవరిని నొప్పించాలని కాదు మిత్రమా. రూపాయి మన దగ్గర ఉన్నప్పుడు ఒళ్ళు మరిపిస్తుంది, అదే రూపాయి లేనప్పుడు కళ్ళు తెరిపిస్తుంది. నిజం చెప్పాలి అంటే ఎల్ఐసి పాలసీ లేని మనిషి బయటకు కనపడనటువంటి ఒక బరువును మోస్తూ ఉంటాడు. కాబట్టి మీ బరువు బాధ్యతలను ఎల్ఐసికి అప్పచెప్పండి మిత్రమా. మీ బరువు బాధ్యతలను ఎల్ఐసికి అప్పచెప్పండి. ఎల్ఐసి లోగో సంస్కృతంలో ఉండేటువంటి పదం ఏంటంటే, ఎల్ఐసి లోగోలో సంస్కృతంలో ఉండేటువంటి పదం యోగక్షేమం వహామ్యహం అనేటువంటి రెండు పదాలు ఉంటాయి. మీ భద్రత నా బాధ్యత అని అర్థం. మనం సంపాదిస్తున్నాం అనే దానికంటే ఎంత పొదుపు చేస్తున్నాం అనే దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. గ్యారంటీ లేని దాని పేరే జీవితం, గ్యారంటీ ఉన్న దాని పేరే జీవిత బీమా. మరొక్కసారి మిత్రమా, గ్యారంటీ లేని దాని పేరే జీవితం, గ్యారంటీ ఉన్న దాని పేరే జీవిత బీమా. ఎల్ఐసి గురించి కావలసిన వివరాలకు సంప్రదించండి.